పాలకుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. ఆ పార్టీకి చెందినటువంటి వందలాది మంది కార్యకర్తలు రాజీనామా చేసి మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా ఎర్రబెల్లి దయాకర్రావు గారు కొడకండ్ల మండలానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బీఆర్ఎస్ చేరే సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ ప్రజలను దగా చేసింది. ప్రజలకు కనీసం రైతులకు, రైతు సోదరులకు యూరియా ఇవ్వలేని పరిస్థితికి దిగజారింది. నీళ్లు ఇవ్వకుండా పంట పొలాలు నిలబెట్టారు. సో ఇక్కడికి 100 కోట్లు పెట్టి టెక్స్టైల్ పార్క్ తెస్తే ఆ పార్కును కూడా పండబెట్టారు, ఏ పనులు చేయకుండా. ఈ విధంగా ప్రజలు దగా చేసినటువంటి కాంగ్రెస్ పార్టీని ప్రజలు రాజీనామా చేసి ఇట్లా బీఆర్ఎస్ లో చేరుతున్నారు. ఇక్కడ పాలకుర్తి నియోజకవర్గంలో వారు వన్ సైడ్ అయ్యే ఆస్కారం ఉంది.
పాపం సర్పంచులు పాపాలు చేస్తున్న బిల్లులు అయిపోయినాయి. ఊర్లో మొత్తం చెత్త చెదారంతో ఉన్నది. మనం పొడి చెత్త తడి చెత్త తయారు చేసేది. ఈ వర్షాకాలం వచ్చిందంటే హరితహారం చెట్లు పెట్టి నసి పెంచేది. అంటే ఎంత ఘోరమైందో ఒక్కసారి విశ్లేషణ చేసుకోండి. 2 ఏళ్ల బట్టి ఏ ఎన్నికలు పెట్టాలంటే భయపడతాడు. ఒక్కటి రాదట. సర్వే చేసిండు మొత్తం కుప్ప. ఇప్పుడు ఎన్నికలు పెడతామంటే వెనక ముందు అంటాడు. కోర్టుల పర్మిషన్ తీసుకుంటాడు, కోర్టుకి ఎత్తానని ఒకడు అంటాడు. అరే ఇక్కడికి మళ్ళా ముందు ముందు పోతే ఒక్క సీట్ రాదు, ఇప్పుడు 5 వస్తాయి. అంటే ఘోరమైన పరిస్థితి ఉన్నది. దయచేసి ఈ లోకల్ బాడీ ఎన్నికలు ఆపేందుకు ఎవరి శక్తి కాదు. కోర్టు ఆర్డర్ ఉన్నది. లోకల్ బాడీ ఎన్నికలు అయితే మనందరం కూడా ప్రిపేర్ అయి ఉండాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. కొడకల్లలో కూడా పెద్ద ఎత్తున యూత్ చేరారు, వాళ్ళ స్వాగతిస్తున్నాం. నేను ఒకటే డిసైడ్ చేశాను, ఈ ఎంపీటీసీ సర్పంచ్ ఎన్నికలు చేంజ్ చేసుకున్నోడే మన కార్యకర్త. మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత వస్తుంది ఎట్లయినా దయన్న మళ్ళా ఎమ్మెల్యే అవుతాడు, కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే ఉరుకొత్తాడు. అప్పుడు ఎవ్వరు వచ్చినా చేంజ్ చేసుకున్న ముచ్చటే లేదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ 2 ఏళ్ళ వరకు అధికారం ఉండి వదిలిపెట్టి వచ్చేటోడే మనకు అసలైన పాపం అమరేందర్ని ఎంత తిప్పలు పెట్టారు రాకుండా. అయినా మీరు మోసం చేశారు, మీరు అన్యాయం చేశారు. దయన్న చేసిన పనులను కూడా ఇలా కొడకల్లా చూశారు. ఏంటంటే కొడకల్లా చూసి నేను బాధపడేది కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఎక్కడ కట్టిందా ఇది ఆఫీసు? తహసీల్ ఆఫీస్ ఎక్కడ? ఎంఆర్ ఆఫీస్ ఎక్కడో, పోలీస్ స్టేషన్ ఎక్కడ, ఎంపీడో ఆఫీస్. నేను కట్టి చూడండి, వర్ధన్నపేటలో రోడ్ సైడ్ కట్టిన, రాయపర్తిలో రోడ్ సైడ్ కట్టిన, పర్వతగిరిలో రోడ్ సైడ్ కట్టిన. అంటే రోడ్ సైడ్ ఉండాలి ఆఫీస్, ఎక్కడో మూల కట్టారు. అంటే మనం ఈ కొడకల్లను వెనకడ సమితి ఆఫీస్ దీని ఎవరు పట్టించుకోలే. ఇలా అన్ని డబల్ రోడ్ వేసింది దయన్న వేద. ఒక్కసారి విశ్లేషణ చేసుకోండి. తండ తండకు రోడ్ చేశాం, తండ తండ గ్రామ పంచాయతీ చేశాం, తండ తండకి ఇలా డబల్ రోడ్లు, సెంటర్ లైటింగ్ వాటిని కూడా పూర్తి చేస్తలేరు. చాలా మటుకు పెండింగ్ ఉన్నాయి.
రంగాపురంలో సెంట్రల్ లైటింగ్ అట్నే ఆగిపోయింది. రంగాపురం నుంచి ఎన్నో రోడ్లు పెట్టారు, అయిపోయినాయి. ఘోరమైన పరిస్థితి ఉన్నది. అవన్నీ మనం పూర్తి చేస్తలేం. కొత్త మందూరు పక్కకు పెట్టు. కొడకండ్ల టెక్స్టైల్ పార్క్ అయ్యా, వెయ్యిల మందికి ఉద్యోగాలు వస్తాయి, వెయ్యిల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఒక పద్మశాలి చేనేతలే కాదు, ప్రతి కుల వృత్తులను బతికేటట్టు నేను ఇక్కడ 100 కోట్లతో మంజూరు చేస్తే దాన్ని పెండింగ్ పెట్టాను. అంటే ఎంత ఘోరమైన పరిస్థితి ఉన్నదో ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. వాళ్ళ పరిపాలన మొత్తం కుప్పయింది, వాళ్ళ ఆర్గనైజేషన్ అంతా కూడా కుప్పయింది. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళు బాగు చేయించలేరు, బాగు పడేటట్టు కూడా ప్రయత్నం చేయరు. ఉన్న రోజులు దోసుకోవాలనేదే కాంగ్రెస్ పార్టీ ఆలోచన. నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఏదో మిమ్మల్ని తిట్టాలి గిట్టాలని కాదు, ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఫెయిల్ అయింది, మంత్రులు ఎమ్మెల్యేలు దోసుక తింటారు. నేను ఒకటే ఇక్కడికి నాకు శక్తి ఉన్నది, మిమ్మల్ని కాపాడుకునే శక్తి నాకున్నది. నేను ఒక ఇవాళ నేను వచ్చినప్పుడు ఒక హాస్పిటల్ మన కాన్స్టిట్యూన్సీలో ఎమ్మెల్యే దగ్గర పోయిందట, హాస్పిటల్ ఫోన్ చేసి చెప్పించింది. చెప్పిస్తే హాస్పిటల్ 10,000 తగ్గించిందట. వాళ్ళు ఏం తగ్గిస్తలేదు సార్ అని నాకు ఫోన్ చేశాడు. నేను ఫోన్ చేస్తే ఎంత కట్టేది ఉన్నాయా అన్నాడు. సార్ 25 లక్షలు కట్టినాం సార్, ఇంకొక 2 లక్షలు కట్టాలా సార్ అని అడిగాడు. 25 లక్షలు కట్టినావా? నేను హాస్పిటల్లో ఫోన్ చేసి ఆ 2 లక్షలు మాఫీ చేయమంటే ఎంబడే 2 లక్షలు మాఫీ చేస్తే ఫోన్ చేసి సంబరపడ్డాను. సార్ నేను ఎమ్మెల్యే ఫుడ్ తింటే 10,000 తగ్గించింది, మీ దగ్గర ఫోన్ చేస్తే నాకు 2 లక్షలు తగ్గినాయని సంతోషపడతాను. దయచేసి కార్యకర్తలను కాపాడుకునే శక్తి నాకున్నదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అధైర్యపడకండి. ఎవరు కూడా దయలు అంటే ఒక గౌరవిస్తారు. మనం ఎప్పుడు కూడా 40 ఏళ్ల రాజకీయాలలో కూడా ఎప్పుడు కూడా తప్పుడు పని చేయలేదు, ఎవరికి అన్యాయం చేయలేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు గౌరవిస్తారు, పని చేసి పెడతారు. మిమ్మల్ని కాపాడుకునే శక్తి నా దగ్గర ఉన్నదని కూడా మీరు అధికారం ఉంటేనే మనం అధికారం ఉన్నోడు బోగర్ పని చేసేందుకు అక్కడికి వస్తాయి, దందాలు చేసేందుకు అక్కడికి వస్తాయి. మనం తప్పుడు పని చేయం కాబట్టి కొట్లాడైనా పని చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తుంది. కొట్లాడైనా మీ మీ కష్టంలో నేను పాల్పంచుకుంటా. తప్పుడు పని చేసేటోనికి, మోసాలు చేసేటోనికి, దళాలు చేసేటోళ్లకు కాంగ్రెస్ పార్టీ అవసరం. మనం దొంగలు వేరు, మన దొంగల గురించి ఆలోచన, దొంగలు కూడా తీసుకోవద్దని డిసైడ్ చేసుకున్నారు. దొంగలైతే మన దగ్గర నుండి మోసాలు చేసి, దళారులు చేసి, దందాలు చేసేవాడైతే వాడు వచ్చి కాళ్ళు పట్టుకున్నా మేము చేపించుకున్నది లేదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
అసంతోళ్ళు కూడా వద్దని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నోళ్ళని కాపాడుకుంటా మిమ్మల్ని కూడా ధైర్యంగా ఉండండి. మనకి ఎవ్వరికి మనం తప్పుడు పని చేయం, ఏ పోరాటానికైనా సిద్ధం కావాలి. నేను తెలుగుదేశంలో ఉన్న అధికారం లేదు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఊపిన నాకే ఎక్కువ పని లేదు. నేను ఎమ్మెల్యే లేకుండా జిల్లా పార్టీ అధ్యక్షులు ఉన్నా నేనే జిల్లా అంతా కూడా నడిపించాను. ప్రతిపక్షంగా ఉండి, దయచేసి ప్రతిపక్షంగా ఉన్నా మనం కాపాడుకునే శక్తి నాకు ఉన్నదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ రోజు పెద్ద ఎత్తున చేరిన నేను అందరికి కూడా నాయకులకు, యువకులు చాలా మంది వచ్చారు, మహిళలు వచ్చారు. నేను అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మిమ్మల్ని కాపాడుకునే శక్తి ఆ లోకల్ లీడర్లను కూడా కలుపుకోపోయే ఏర్పాటు మనం చేయాలి. ఆ లోకల్ లీడర్లు కూడా అది మళ్ళా వచ్చిండ్రు అని ఇబ్బంది పడకుండా చేరినోళ్ళు, చేర్పించుకున్న వాళ్ళు, పాత కార్యకర్తలు కూడా అందరూ కలిసి పనిచేయాలి. ఎందుకంటే ఈ ఎలక్షన్లో మనకు ఊపు రావాలి. ఈ లోకల్ బాడీ ఎన్నికలు ఇంపార్టెంట్. రేపు సర్పంచ్, ఎంపీటీసీ మనోడు ఉంటే ప్రభుత్వ స్కీమ్ ఏమొచ్చినా వాళ్ళ సంతకం లేని పనులు కావని కూడా ఈ సందర్భంగా మనం ఈ కొడకండ్ల మండలంలో సర్వే చేశాం. ఎంపీటీసీ గెలుస్తాను, ఎంపీపీ గెలుస్తాను, సర్పంచ్ అని గెలుస్తాను. మొత్తం సర్వే రిపోర్ట్ నేను చూపెట్టినా. వన్ సైడ్ ఉన్నది, మీరేం భయపడవలసిన లేదు. కొడకండ్ల మీ అందరు కూడా కష్టపడుతున్నారు. గ్రామంలో కార్యకర్తలు కూడా యాక్టివ్గా పని. మొన్న నేను ఏం న్యూస్లో పోతే నేను సంతోషపడ్డా. పాపం కార్యకర్తలంతా మీద పడతారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళు మన అధికారం లేదు అనేది వాళ్ళకి ఏం అసంతృప్తి లేదు. దయన్న ఇంకా మంత్రి ఉన్నాడు, దయన్న ఎమ్మెల్యే ఉన్నాడు, ప్రభుత్వం మనదే ఉన్నాడు అనుకుంటారు వాళ్ళు. అంత ధైర్యంగా ఉన్నారు. అంత ధైర్యంగా కార్యకర్తలందరూ కూడా ఉండాలని కూడా దీనికి అందరూ కూడా సహకరించారు. రామోజీ గారు కానీ, రాము కానీ, వెంకటనారాయణ గారు కానీ అందరూ కూడా మంచిగా సహకరించారు. వెంకటేశ్వరరావు గారు ఇక్కడ అందరూ కూడా సహకరించారు. అందరూ కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మీ అందరికీ కూడా, ముఖ్యంగా మన శ్రీకాంత్ గారు, సునీల్ గారు కూడా కోఆర్డినేషన్ చేశారు. వీళ్ళందరితో గాంధీ నాయక్ గారు కూడా మీ అందరికి కూడా పేరు పేరున వీళ్ళందరినీ కూడా కాపాడుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you, thank you.